బాష్పాంజలి. ప్రముఖ గాత్ర సంగీత విద్వాంసులు, సంగీత కళానిధి, వాగ్గేయకారులు, సంకీర్తనా యజ్ఞ ప్రక్రియకు ఆద్యులు, టిటిడి ఆస్థాన విద్వాంసులు, అభినవ అన్నమయ్య కీర్తిశేషులు శ్రీ గరిమెళ్ల బాలకృష్ణ ప్రసాద్ గారికి సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు గారు, తెనాలి. గానము మొవ్వ దేవనాథ సూరి, హైదరాబాద్. శాస్త్రీయ సంగీత సంపన్నులుగా నుండి భగవాను కీర్తనల్ పాడనెవరు? వేలాది పాటలను ఆలాపనను చేయ సంగీత కచరీలు సలిపెనవరు? అధికముగా అధికముగా అన్నమయ్య కీర్తనలకు స్వరకల్పనల నిడ్డ ప్రదితుడెవరు? ఆంజనేయ కృతిని అత్యద్భుతముగా స్వరపరచిన ఎట్టి భక్తుడెవరు? ఓ బ్రహ్మమొక్కటే కీర్తన భాగ్యుడెవరు? విష్ణు కథను వినిపించిన విమలుడెవరు? వాసిగన్నట్టి గరిమెళ్ళ వంశజుండు బాలకృష్ణ ప్రసాదాఖ్యు స్వరసమూర్తి. బాలకృష్ణ ప్రసాదాఖ్యు స్వరసమూర్తి. ఆ ఆ ఆ.